ఈ రెండు కింద ఫోగ్ ల్యాంపులు కూడా డ్యామేజ్ ఉన్నాయి. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8th September 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i20 Asta optional, 2016 October manufacturing, 2017 January registration, 2032 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. బండికి ఈ ఒక్క టైర్ సిల్ టైర్ ఉంది, మిగతా మూడు టైర్లు 30-40% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. 1,09,000 రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ కాదు. Push button start, auto climate control AC, ABS brake, four power windows, power steering, rear AC కూడా ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఏదైతే కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందో అది కస్టమర్ తీసేసి లోపల పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. రెండు బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Auto climate control AC, ABS brake, four power windows, power steering, rear AC వస్తుంది. ఒక్క సిల్ టైర్ ఉంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. మిగతా మూడు టైర్లు కూడా 30-40% మాత్రమే ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. మెరూన్ కలర్ డీజిల్ బండి. మా Hyundai i20 Asta optional 2016 10వ నెల తయారైంది. 2017 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 1వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండికి ఈ ముంగట ఏవైతే ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయో వీటికి ఆల్రెడీ స్క్రూలేసి ఆల్టరేషన్ చేసిర్రు. రా చోటు. ఈ రెండు కూడా ఫోగ్ ల్యాంప్స్ పనిచేయి. ఈ బంపరు పలిగిపోయి ఉంది సార్, ఆల్రెడీ ఈ వరకు ఒకసారి రిపేర్ అయిన బంపరే పలిగింది. దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు ఈ బండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు ఏ అంత బండి సూపర్ డూపర్ ఉందని నేను చెప్పి మీ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటే రేపు పొద్దుగాల దీని హిస్టరీ మీకు తెలిసినాక మీరు ఈ పంచాయతీ పట్టుకొని నా దగ్గరికి వస్తారు. కాబట్టి నేను ఫస్టే బండి ఎట్లుందో నేను క్లియర్గా చెప్తా. మీకు నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఈ బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది, కస్టమర్ పంపించిండు. రీడింగ్ గ్యారంటీ లేదు. ముంగటి బంపర్ ఒరిజినల్ కాదు, రిప్లేస్ అయిన బంపరే. ఆ రిప్లేస్ అయిన బంపర్కున్న ఫోగ్ ల్యాంప్స్ కూడా స్క్రూల్ ఫిట్టింగ్ ఉన్నాయి, ప్లస్ అది క్రాక్ వచ్చి ఉంది. Bonnet original sir, bonnet showroom నుంచి వచ్చిన బానటే. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ అవి కూడా రిప్లేస్ కాలేవు. Left side chassis okay, left side apron okay, right side chassis okay, right side apron okay ఉంది. లోపల ABS brake ఉంది. 1,09,000 రీడింగ్ ఉంది సార్. టైర్లు మాత్రం 30-40% ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, 1,09,079 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే గ్యారంటీ లేదు. Auto climate control AC, push button start, Pioneer company music system, manual transmission, 6 air bags ఉంటాయి బండికి. టీఎస్ లోకల్ది బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బానట్ నుంచి డిక్కీ వరకు అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, అంత ఒరిజినల్ ఉన్నాయి. అయితే ఈ సెన్సార్లకు, ఇక్కడ సెన్సార్కు సంబంధించిన బంపర్కు హోల్స్ ఉంటాయి సార్, అవి లోపలికి వెళ్ళిపోయినాయి. ఎవరో పోరాళ్ళు దేని బట్టి పొడిచినట్టున్నారు, వాటి వీకినాయి.
మన ఆడకట్ల వలన బయట కారు పెడితే చిన్న పిల్లలు దీని మీద ఇంజనీరింగ్ పనులు అన్నీ చేస్తారు. మనం ఏమనరాదు, ఏమన్నా అంటే వాళ్ళు అయ్యా అవ్వ అందరు ఉరికొస్తారు, నీకు కాకుండా కారు అయ్యో పిల్లగాడు తెలియక చేసిండు తీ, దానికి ఎందుకు అదవుతున్నాడు, అది ఏమో రిపేర్ చేపిస్తే వేలల్లో ఉంటుంది. స్టెప్నీ టైర్ అయితే ఏం లేదు sir, stepney running tyre 30% ఉంటాయి. స్టెప్నీ టైరు ఆల్రెడీ ధరలు తెలియదు. దాంతో వెనకాల రెండు టైర్లు కూడా 30% లోపే ఉన్నాయి సార్. కానీ బానట్ నుంచి డిక్కీ వరకు అయితే బండిలో ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఆ విషయంలో బండిని మెచ్చుకోవాల్సిందే. ఒక రీడింగ్ ఒకటి ఇడిచిపెట్టి బండి అయితే ఓకే ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఈ ఒక్క టైర్ సిల్ టైర్ ఉంది, అంటే అది షోరూమ్ స్టెప్నీ టైర్ ఉన్నట్టుంది. రన్నింగ్ టైర్లు అయితే ఇక అవి నార్మల్ టైర్లు వేసుకునుడే. ఈ ఒక్క టైర్ సిల్ టైర్ ఉంది సార్. దా వెనకకు. నేను 2020లో అనుకుంటా ఒక ఆల్టో కార్ పెట్టిన సార్. అది బడ్జెట్ వచ్చేసి లక్ష లోపే. అయితే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తే అని వీడియో చేసిన. ఆ వీడియో మా రాకేష్ తీసిండు, నేను వీడియో తీయంగా బాగా నవ్వొచ్చింది. అయితే అందులో నేను ఒక మాట చెప్పిన, ఈ లక్షలో బండికి మీరు అంత దూరంకి వెళ్ళి ఏమొస్తారు, మళ్ళీ దీన్ని పట్టుకొని పోగా తొవ్వలెక్కనని ఇంజన్ కూర్చుంటే ప్రాబ్లం అవుతుంది, అంత దూరంకి వెళ్ళి రాకుండి అని అందులో చెప్పినప్పుడు చాలాసేపు నవ్వుకున్నాం. ఇప్పుడు ఈ బండి కూడా స్టెప్నీ టైర్ చూస్తే అట్లా నవ్వొచ్చింది. ఆ రోజు గుర్తుగా కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి నాకున్న ఆ వీడియో తీసే పిల్లని. అయితే స్టెప్నీ అయితే పనికిరాదు సార్, ఇమీడియట్లీ దాన్ని తీసి అవతల వారేసి. రన్నింగ్ మూడు టైర్లు కూడా 30-40% ఉన్నాయి, ఒకటి సెల్ టైర్ ఉంది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యూన్ అంటుండు, నాకైతే డౌట్ ఉంది, మనం చెక్ చేయించుకోవాలి. 1,09,079 కిలోమీటర్ తిరిగింది. Hyundai i20 Asta optional top end model, 6 air bags ఉంటాయి, auto climate control AC, push button start, Bluetooth connection, Pioneer company music system ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన సిస్టమ్ తీసేసి కస్టమర్ బయట సిస్టమ్ పెట్టించుకున్నాడు. కస్టమర్ ధర 6,10,000 కదా, 6,10,000 చెప్తుండు. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తే ఆ డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటే. ఈ బండికి మనం ఇట్లా i20 అంటే చాలామందికి అది ఆఫీషియల్స్ వాడతారు, మంచిగా ఉంటుంది బండి అనుకుంటాం. ఇక ఈసారి దీన్ని ఎట్లా దొరికితే అట్లా వాడినట్టున్నాడు. అందుకే ఆ వెనకాల సెన్సార్కి సంబంధించిన అవి ఏవైతే బొట్టులాగా ఉంటాయో అవి కూడా లోపలికి పడిపీకినాయి మొత్తానికి. అందుకోసం అది కూడా చెప్పిన, ఎందుకంటే ఎవరన్నా వీడియో చూడగానే అడ్వాన్స్ కొడతారు, మనం వాళ్ళకు బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మీరు వచ్చినాక అది చూపెట్టాగో నువ్వు ఇది చెప్పలే కదా, నా పైసలు నాకు ఇయ్యి అంటాడు. అందుకోసమే క్లియర్గా చెప్పినా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దాకా రారి, లేకుంటే వదిలేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.